హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మోత్కూర్లో శ్రీ రామలింగేశ్వర స్వామి అగ్నిగుండాలు తిరునాళ్ళు అయితే చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ గుడి లోపలికైతే చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి మొక్కులు అయితే తీర్చుకుంటున్నారు. ఇక్కడ ఈరోజు ఇగో సత్యమన్న కూడా వచ్చిండు.
హాయ్ చెప్పు సత్యమన్న.
సత్యమన్న దండ సత్యం ఇక్కడికైతే వచ్చిండు, వచ్చి మొక్కులైతే తీర్చుకుండు. ఈరోజైతే ఘనంగా శ్రీ రామలింగేశ్వర స్వామి తిరునాళ్ళు అయితే ఘనంగా జరుపుకుంటున్నాము మా మోత్కూరులో అయితే. ఈరోజు అగ్నిగుండాలు అయితే చాలామంది అగ్నిగుండాలు అయితే తొక్కిర్రు. వెనకటి సాంప్రదాయం అగ్నిగుండాలు తొక్కుకుంటూ వెళ్ళాలి, వెళ్ళెళ్తే చీడపీడలు తొలగిపోయి అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలని అగ్నిగుండాలు అయితే ఇక్కడ తొక్కిర్రు అందరైతే. ఓకేనా ఫ్రెండ్స్, లోపటైతే శివలింగం అయితే చూసిరు కదా, చాలా అద్భుతంగా శ్రీ రామలింగేశ్వర స్వామి అయితే దర్శనం అయితే ఇస్తుండు అందరికీ. ప్రతి ఒక్కరూ శ్రీ రామలింగేశ్వర స్వామిని అయితే మొక్కుకొని కోరికలు అయితే కోరుకోండి. అందరైతే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.